హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే గ్రామం కల్వకోలు, మండలం పెద్ద కొత్తపల్లి, జిల్లా నాగర్ కర్నూలు. అయితే రైతు తోటపల్లి గ్రామానికి వచ్చి మాడి తోట పట్టి ఇక్కడ ఆయన పట్టిండు. అది ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా తెంపే విధానం ఇక్కడ వెరైటీ ఉంది. ఇది ఏంటి తెంపుతారో అడిగి తెలుసుకుందాం. నమస్కారం భయ్యా.
నమస్తేనా.
ఇది ఎట్లా ఉంది ఇప్పుడు తెంప? అందరూ ఎట్లా పడితే అట్లా తెంపుతారు కదా, మీరు ఇట్లా మంచి ఇట్లా తెంపి ఇట్లా పెట్టారు చెట్టు కింద, ఏంటికి ఇది కారణం ఏంటిది?
అంటే ఎట్లా అంటే అట్లా పెట్టి తెంపితే ఒకదాని జీడి ఒకదానికి అంటుతుంది కాబట్టి కాయ ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి ఇట్లా తెంపి పెట్టడం అయితే ఏమవుతుంది అంటే ఈ జీడి అనేది సంచికి మొత్తం ఇంకిపోతుంది. కాయ అనేది
కింద సంచికి ఎనుకుతుంది,
కాయ అనేది నీట్గా ఉంటుంది అని చెప్పేసి ఇట్లా తెంపేస్తాం మేము.
నీట్గా ఉంటుందని తెంపుతారు. ఇప్పుడు మీరు తోట ఎన్ని ఎకరాలు ఇది మొత్తం?
మొత్తం 20 ఎకరాలు ఉంటుంది.
20 20 ఎకరాలు. 20 ఎకరాలు పట్టారు కదా, ఎంత ఎకరానికి ఎంత ఇది పటకమా లేక
అంటే చెట్ల లెక్క ఉంటుంది, మొత్తం గుత్త లెక్క ఉంటుంది.
గుత్త లెక్కనా? ఎంత గుత్తకి ఎంత మొత్తం?
గుత్త 10 లక్షలు ఇది.
10 లక్షలు. దీంట్లో ఆదాయం ఎట్లుంది, లాభం నష్టం ఎట్లుంది?
నేను 10 లక్షలు పెట్టి నేను కౌలుకి తీసుకుంటే దీన్ని నాకు పెట్టుబడి వచ్చేసి ఒక 8 లక్షలు 9 లక్షలు అవుతుంది.
సో మళ్ళీ అదనంగా ఈ 10 లక్షల రూపాయలు ఓనర్కి ఇవ్వాలి, మళ్ళా
మళ్ళీ అదనంగా ఓనర్కి ఇవ్వాలి. తర్వాత నేను పెట్టుకునే ఖర్చు మొత్తం నేను భరించాలి. దీంట్లో దున్నకం కానీ, మామూలుగా స్ప్రే మందులు కానీ, ఈ పాలు తీయడం ఇవన్నీ అన్నీ వేసుకుంటే లాస్ట్ వరకు నాకు వస్తే వస్తుంది, లేకపోతే లేదు.
వస్తే వస్తే, లేకపోతే లేదు.
లేకపోతే లేదు.
ఇప్పుడు ఈ సంవత్సరం మీరు ఎన్ని విడతలు తెంపారు? ఎన్ని విడతలు తెంపారు? ఎన్నిసార్లు తెంపారు?
ఎన్ని విడతలు? ఒక్కటే విడత తెంపినాము.
ఫస్ట్ విడత అనేది, సెకండ్ విడత.
ఈ సెకండ్ ఇది.
ఇప్పుడు ఇట్లా కేజీ ఎంత అవుతుంది ఇప్పుడు అందాదా? కాయ మీరు కాయ ఎట్లా అమ్ముతారు కేజీ?
కేజీ ఇప్పుడు మామూలుగా మార్కెట్ రేటు 20, 25, 30 లాస్ట్ వరకే.
20, 30 రూపాయలు అనుకో.
30 రూపాయలు
30 రూపాయలు అంటే క్వింటల్ కాడ 3000 రూపాయల అంతే కదా? అంతే, క్వింటల్కి 3000 రూపాయలు.
క్వింటల్కి అంతే.
టన్నుకి ఎంత పడుతుంది?
30,000,
30,000 రూపాయలు. టన్నుకు 30,000, క్వింటల్కి 3,000, కిలోకి అయితే 30 రూపాయలు.
3,000, 30 రూపాయలు.
ఇప్పుడు తినేటి కదా కొన్ని, ఇప్పుడు తినేటకు ఇది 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 ఏం రకం అంటారు దీన్ని?
బేనిషా.
బీనిషా. బీనిషా అంటారు దీన్ని, బంగినపల్లి ఉడకంగా అంటారు.
బంగినపల్లి అని కూడా అంటారు.
అంటారు. ఇప్పుడు ఇటు ఇంట్లో మంచి రేటు ఏ పండ్లకు తగులుతుంది చెప్పండి మీకు?
మంచి రేట్ అంటే మామూలుగా ఈ సైజుకి, అదే ఈ సైజుకి తగులుతుంది అంతే.
ఈ సైజు అంటే బీనిషాలో లావు ఉన్నదానికి మంచి రేటు తగులుతుంది.
మంచి రేటు తగులుతుంది.
ఈ చిన్న ఉన్న ఐటకు తక్కువ తగులుతుంది.
దీంట్లోకి అంత బాక్సు అంత 200, 100 రూపాయలు అట్లా పోతుంది అది.
10 15 5,000. 150.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు ఇట్లా ఇంకా ఇంట్లో రకరకాలు ఉంటాయి కదా మామిడిళ్ళు ఇంకా.
అంతకు మించి ఎక్కువ ఇంకా ఉన్నాయి కానీ అవి లేవు. రసాలు నెక్స్ట్ పెద్ద రసాలు, చిన్న రసాలు,
రసాలని ఏమేమి అంటారు? కొన్ని మల్లికలు అంటారు, తర్వాత మల్లికలు అంటారు, తర్వాత ఇంకోటి అవి
మళ్ళీ అంటే తోట మొత్తంలో చాలా రకాలు ఉన్నాయి అన్న. మా కూడా తెలియని కూడా ఉన్నాయి ఇంకా, మాకు తెలియని కూడా ఉన్నాయి.
రసాలు ఉన్నాయా? కొంచెం మాకు చూపిస్తారా అవి ఎట్లా ఉంటాయి అందుబాటులో ఇట్లకెళ్ళి అని ఉంటాయి?
ఇప్పుడు
ఇది రసం ఉంది కదా.
అందుబాటులో లేవు.
ఏది?
అగో ఇక్కడ ఉంది.
అయితే ఈ రసాన్ని ఏమంటారు తెలుసా? నేను ఇంతకుముందు ఒక రైతుని అడిగితే ఇది మల్లిక అన్నారు.
మల్లిక కాదు, ఇవి పెద్ద రసం ఇవి.
ఆ? పెద్ద రసాలు అంటారా?
పెద్ద రసాలు ఇవి.
ఆహా.
మల్లిక వేరు ఉంటుంది.
పెద్ద రసాలు ఇవి. గుత్తులు గుత్తులు ఉంది. ఇంకోటి అది తర్వాత మల్లిక కేసరి అంటే?
కేసర్ లేవన్నా, ఇక్కడ లేవు, ఆడ వేరే దగ్గర ఉన్నాయి.
ఆ, ఆ,
ఇవి వచ్చేసి నాటి ఇవి.
నాటా ఇవి?
నాటి.
అంటే ఇవి స్పీడ్ తక్కువ ఉంటాయా అట్లా?
అంటే ఇవి ఓ రకం ఇవి.
ఆహా.
చిల్లర రకాల అలాగా ఈ నాటి.
నాటువి. ఆహా.
ఇంకా చాలా రకాలు ఉన్నాయి, అవి ఇక్కడ దాకా లేవు.
చాలా రకాలు ఉన్నాయి. ఆ. అయితే మీరు ఇప్పుడు తోట పడితే ఇప్పుడు మొత్తం ఎంతలోనే 20 లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది. 10 లక్షలు ఈ తోట ఓనర్కి ఇయ్యంగా, తర్వాత మీరు పెట్టే పెట్టుబడి,
20 లక్షల ఖర్చు వస్తుంది. మేము పెట్టే పెట్టుబడి మొత్తం వచ్చేసి మొత్తం
దున్నుకాలు, మందులు కొట్టుడు.
దున్నికాల మందు కొట్టుకో, మీకు ఎంత మిగులుతుంది మరి ఈ లెక్క చూస్తే?
ఈ సంవత్సరం నాకు ఇంత కష్టపడితే నాకు 10 లక్షలు మీన పడ్డది, మీన పడ్డాయి.
10 లక్షల మీద పడ్డాయి.
నేను పెట్టే పెట్టుబడి 20 లక్షలు పెట్టినా ప్లస్ ఇంకా దాని ఆకనే నాకు మొత్తం ఇంకో 10 లక్షలు, అంటే టోటల్గా 30 లక్షలు మీన పడ్డది దీని మీద.
10 లక్షలు పడ్డాయి కదా, మీ సార్ని అడిగితే తగ్గించుకోలేదా? ఇట్లా సార్ నేను నష్టపోయినా అంటే?
ఇప్పుడు ఎవ్వరు తగ్గించుకోరు, మనం అనుకుంటాం కానీ ఎవరు తగ్గించుకోరు. అదంతే. ఇంకా చెప్తాము మేము, చెప్పేదిరే చెప్తాము, వాళ్ళు చెప్పేదిరిగా వాళ్ళు చెప్తారు.
అంతే కదా.
ఏమని చెప్తారంటే మేము వచ్చి ఇంటికి వచ్చి పట్టినామా
మీరు మీది పట్టిరు కాబట్టి మీకు మిగిలితే మాకు ఇస్తున్నారా అనే మాట అంటారు కదా.
అనే మాట వస్తుంది. ఎవరు ఊకే అయితే ఇడిచిపెట్టడం అటువంటిది ఏం జరగాలి ఇప్పటి వరకు అయితే కాలే అట్లా
ఇప్పుడు వరకు అయితే ఇడిచి పెడదాం, సరే ఏదో రైతు నష్టపోతుంది కదా, మనం కొంచెం సాయం చేద్దాం, కౌలు రైతు కాబట్టి అనే ఆలోచన ఏం లేదు.
అనే లేదు, ఆలోచన ఏం లేదు.
ఏం లేదు.
మనము నష్టం వచ్చినా లాభం వచ్చినా మనం కట్టాల్సిందే, నష్టం వచ్చినా కట్టాల్సిందే, లాభం వచ్చినా కట్టాల్సిందే.
కట్టాల్సిందే మీరు.
ఇప్పటికి 3 ఏళ్ళ నాకైతే నష్టమే వచ్చింది ఇప్పటి వరకే.
మూడేళ్ళ సంది మళ్ళా మూడేళ్ళ సంది ఇట్లా నష్టపోతుంటే మళ్ళీ మీకు ఇంటికాడ ప్రాబ్లం అవుతలేదా?
మూడేస
ఇంటికాడ ఫ్యామిలీకి వెళ్ళి
ఇంటికాడ ప్రాబ్లం అంటే మనకి మనం చేసేదే ఇది. ఇది దీని మించి మనకు బయటకు పోతే వేరే ఆధారం అంటూ ఏది లేదు.
చేసేదే ఈ ఫీల్డ్ కాబట్టి మీరు బయటకు పోతే వేరే ఫీల్డ్ పరిచయం లేదు కాబట్టి లాభమో నష్టమో ఏదైనా ఇంట్లోనే భరిస్తారు.
ఈ ఫీల్డ్ కాబట్టి లేదు కాబట్టి అని చెప్పేసి దీంట్లోనే భరిస్తున్నాం మేము.
ఇట్లా నష్టపోతే మరి ఒకసారి కాకుండా ఒకసారి దెబ్బ పడితే మీద అప్పులు అవుతారు కదా.
ఆల్రెడీ అయినవి, అయినా కూడా ఇంకా మాకు ఖచ్చితంగా మేము చేసేది మేము చేస్తూనే ఉన్నాం.
మీ సరే ఈ తోట ఓనర్ కూడా మీరు వివరంగా చెప్పిస్తారు, ఇట్లా నాకు తక్కువ వచ్చేసింది నష్టపోయినా.
ఇంకా
ఆల్రెడీ ఇంతకుముందు వీడియోల్లో కొందరు రైతులు చెప్పారు. ఏమని చెప్పారంటే, ఇంతకుముందు మీరు నష్టపోతున్నారు సార్, 14 లక్షలు కడితే 8 లక్షల రూపాయల కాడికి ఇస్తే తీసుకున్నారు, మేము లాస్ అవుతున్నాం అంటే అన్న రైతులు ఉంటారు. మీతో మీ సేటుకి ఇట్లా ఏమైనా జాలి దయగలగదా ఇట్లా అంటే అడిగితే మీరు?
మేము ఇప్పటి వరకు అడగలేదు, ఇంతకుముందుకు అడిగినాము, అటువంటిది ఏం జరగలేదు.
ఆ,
ఖచ్చితంగా ఇవ్వమని చెప్పేసి అడిగినాం, ఇచ్చేసినాము, బాకీ తీసుకొచ్చి ఇచ్చినాము.
ఆ, ఆ, ఉమ్,
ఇప్పుడు కూడా ఖచ్చితంగా అడుగుతారు, ఇవ్వాల్సిందే ఖచ్చితంగా అయితే.
ఉమ్.
ఈయన డ్రైవరా?
ఈయన డ్రైవర్.
హలో సార్, మీ పేరేంటి సార్?
శ్రీధర్.
శ్రీధర్. మీరు డ్రైవర్ అంటే ఈయన కాయల కాడికి మీరే తీసుకెళ్తారా?
మేము తీసుకెళ్తాం, మేము తీసుకెళ్తాం.
మీరే తీసుకెళ్తారా?
ప్రతి సంవత్సరం మాకే చెప్తాడు.
ప్రతి సంవత్సరం. ఎట్లా మీకు ఎట్లా అనిపిస్తుంది? తీసుకొని పోతుంటారు కదా ఆ దారిలో.
ఇంకా రైతులు వాళ్ళ బాధ చెప్తుంటారు, బాధపడుతుంటారు.
ఇప్పుడు అయినా కాక ఇంకా వేరే వారిది ఎవరిదన్నా తీసుకెళ్తుంటారు?
తీసుకెళ్తాం అంటే ఒకటే కాదు కదా.
అదే వేరే వారు.
ప్రతిసారి తీసుకెళ్తున్నాం కానీ పోయినసారి 20 30 ట్రిప్పులు కొడితే ఈసారి 10 ట్రిప్పులు కొట్టలేకపోయినాం.
10 ట్రిప్పులు కూడా కొట్టలేకపోయారు.
లేవు, తోటలో కాయలు లేవు.
తోటలో కాయలు లేవు కాబట్టి పోయినసారికి ఈసారికి చాలా డిఫరెన్స్.
డిఫరెంట్ అంటే పోయినసారి దాదాపుగా ఈ లాక్డౌన్ ముందు నుంచి, లాక్డౌన్ ముందు ఇదే తోట ఉందనుకో, ఈ తోటనే దాదాపు 20 బండ్లు లేదు.
20 బండ్లు
ఆ 20 బండ్ల తోట ఈసారి 5, 3 ట్రిపులు, 2 ట్రిపుల కన్నా ఎంతకన్నా ఎక్కువ వెళ్తలేవు.
అంతకంటే ఎక్కువ వెళ్తలేవు. ఈసారి ఈ లెక్క చూస్తే క్రాప్ తక్కువనే ఉంది. రేటు విషయంలో పోయినసారికి ఈసారికి?
రేటు ఎప్పుడైనా స్టార్టింగ్ ఎప్పుడైతే కాయలు మార్కెట్ స్టార్ట్ అవుతాయో ఆ మూమెంట్లోనే 100 రూపాయలు కిలో. అంటే
స్టార్టింగ్లో 100 రూపాయలు కేజీ పోయిన రోజులు ఉన్నాయా?
ఉన్నాయి.
ఈ సంవత్సరం?
ఉన్నాయి.
ఈ సంవత్సరం 2024లో 100 రూపాయలు కేజీ పోయిన రేటు జరిగింది.
ఉన్నాయి. 1,00,000 రూపాయలు టన్ను పోయిన రేటు
టన్ను అదే 100 రూపాయలు కేజీ పోతే 1,00,000 రూపాయలు టన్ను తగులుతుంది. 10,000 రూపాయలు క్వింటాల్
ఉంది. ఈ ఉగాది పండుగ అయితే ఎప్పుడైతే పోయిందో దాని ఉగాది పండుగ ముందు 1,00,000 రూపాయలు పోయింది. ఉగాది పండుగ తర్వాత 70కి వచ్చింది.
అంటే ఉగాది పండుగ ముందు ఏది పండ్లు పాకానికి రావు కదా?
రావు. అయితే కొన్ని తోటలే వస్తాయి, చాలా రేర్ కాయలు వస్తాయి, తక్కువ ఉంటాయి.
ఎన్నో ఒకటి వచ్చే అవి తీసుకొని పోతే హైటెక్ రేట్ ఎక్కువ.
వాటికి
ఇప్పుడు అంటే ఇంత కారణం, ఇప్పుడు ఏకదమ్న రేటు పడిపోవడానికి కారణం ఏంటిదంటే ఇప్పుడు పండ్లు మొత్తం ఒకేసారి పోయినందుక, లేకపోతే తోటలో అయితే క్రాప్ తక్కువనే ఉంది కదా?
క్రాప్ తక్కువ ఉంది. ఇంకోటి
పంట అంతా ఒకేసారి పోయినందుక.
పంట అంతా ఇది ప్రతిసారి ఇది అంటే నాకు వాళ్ళ గురించి తెలియదు కానీ ప్రతి ఇయర్ అంతే. ఉగాది పండుగ ముందు పోయిన కాయలకేమో రేట్ ఎక్కువ ఉంటుంది. దాని తర్వాత పోయిన కాయలకు ఆటోమేటిక్గా రేటు తక్కువ తక్కువ వస్తుంది. లాస్ట్కి వస్తే 10 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, ఇంక 25, 15 అనేది కామన్ ఇక.
కామన్.
లాస్ట్ మూమెంట్లో అంతే అవి.
లాస్ట్ మూమెంట్.
ఇంక అంతకన్నా రేటు పెంచి పెట్టరు వాళ్ళు, చేయరు.
ఇంకా అంతకంటే ఎక్కువ రేట్ అయితే అస్సలు పోదు.
పోదు.
అదే 25 రూపాయలు, 30 రూపాయలు. చూశారుగా ఫ్రెండ్స్, ఇది రేట్ అనేది ఉగాది ముందంటే అంత మంచి మాడి పండు ఉండదు, ఉన్నా కానీ ఎన్నో ఒకటి ఉంటుంది. అప్పుడు 100 రూపాయలు పోతా అంట. తర్వాత రేటు పడిపోవడం కారణం అంటే అన్ని పండ్లు ఒకేసారి వస్తాయి కాబట్టి రేటు పడిపోతుంది. దాని మాడి పండ్లు అనేది ఏముంటుంది చెప్పు, అన్నీ ఒకేసారి వచ్చేకల్లా మార్కెట్లో ఎక్కువ అవుతుంది పంట. పంట ఎక్కువై ఆ మాడి పండ్లకు రేట్ అనేది ఆటోమేటిక్గా పడిపోతుంది. పంట తక్కువ ఉంటే దేనికైనా విలువ ఉంటుంది, పంట ఎక్కువ అయ్యేకల్లా విలువ ఉండదు. అదేవిధంగా రైతుడు ఏమంటారంటే ఇది కౌలు రైతు, ఓనర్ కాదు, కౌలు రైతుకు అనుకున్న దానికంటే మాకు లాసే ఉంది కానీ లాభం లేదంటారు.
మనకు ఖచ్చితమైన రేటు ఎప్పుడో ఒకసారి తగులుతుంది. ఈ ఫీల్డ్లోకి వచ్చినాం కాబట్టి మేము ఏం చేయలేని పరిస్థితిలో ఇది అట్లే కంటిన్యూగా మేము చేస్తున్నాం అంటారు. ఇది తోట అనేది తోటపల్లి గ్రామం, కల్వకుర్తి మండలం, నాగర్కర్నూలు జిల్లా. ఇది తోటపల్లి గ్రామంలో ఉంది. ఇవి ఆల్రెడీ అమ్మ ఈ పేపర్లో ఎందుకు పెడుతుర్రు ఇది ఈ కాయలు ఇట్లా పేపర్ పేపర్ పెట్టి అతుక్కోకుండా నిన్న ఖరాబ్ కాకుండా.
కాయలు ఓదానికి అతుక్కోకుండా. ఖరాబ్ కాకుండా.
అంటే ఇప్పుడు ఈ పేపర్ లేకుండా డైరెక్ట్ పెడితే ఏమవుతుంది, అతుకుంటాయా?
ఓదానికి ఓదానికి కొత్తుకొని ఖరాబ్ అవుతాయి.
పౌడర్ పోతుంది, కాయకు ఉన్న పౌడర్ పోతుంది.
ఆహా, పౌడర్ పోతుంది, కలర్ పోతుంది. ఇప్పుడు ఇట్లా పెడతారు కదా, పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకో లైన్ పేపర్ వేస్తారా?
వేస్తాం.
అంటే లైన్ లైన్కు పేపర్. సో చూశారుగా ఫ్రెండ్స్, ఈ ఫస్ట్ ఒక లైన్ వేసారు, మధ్యలో పేపర్ వేసారు, దాని తర్వాత ఇంకొక లైన్ వేసారు, మళ్ళీ ఇప్పుడు పేపర్ వేయండి ఒకసారి ఈయన పెట్టేసి.
మూడు పేపర్లు వేస్తారు.
అయితే ఈ పేపర్ వేస్తే కాయ అనేది ఏ కాయ ఆ కాయకు డ్యామేజ్ కాకుండా నీట్గా ఉంటుంది, పౌడర్ పోదు.
నీట్గా ఉంటుంది, పౌడర్ పోదు.
పౌడర్ అంటే ఇప్పుడు దీనికి పౌడర్ వేసిరా మీరు?
చెట్టుకు మందు కొడతారు కదా, అది ఉంటుంది.
ఆహా, అది ఉంటుందా? ఓకే ఓకే, పెట్టండి.
ఇక్కడనే ఉన్న చిన్న ఇంకోటికి ఇది ఇంకో దాంట్లోకి వేసుకోవాలి. గాడు ఉన్నాయిగా సగం, ఇంకోటి ఇంకో దాంట్లో వేసుకున్నాం.
మీకు ఎట్లా అమ్మ తెంపుతే కూలి?
400.
400 రూపాయలు కూలి ఇస్తారు. ఎక్కడ మీ ఊరు ఎక్కడ?
లింగసంపల్లి.
లింగసంపల్లి. అంటే ఇట్లా తెంపి మళ్ళీ మొత్తం డీసీఎంకి లోడ్ చేస్తారా? డీసీఎం కానీ బులేరా వెహికల్ కానీ.
ఇవి చిన్న కాయలు, ఇట్లా మచ్చ వచ్చినవి.
ఆహా, అంటే ఏం మచ్చ వచ్చిన కాయలు ఈ కాయకు రేటు తక్కువ ఉంటుంది.
అవి వేరేగా.
అలక వేయాలి కదమ్మా, ఊట వేస్తే డ్యామేజ్ అయితే అంటారు కదా, ఏం కదా?
ఏం కాదు, అవి వేలుస్తాం కదా, ఏం కాదు.
మీరేనా ఇక్కడ కాయలు తెంపేది? తెంపి ఇట్లా పైకి పెట్టి పెడుతురు కదా కాయ కాయ కానకుండా, దానివలన ఏంటిది మీకు అనుభవం ఉందా? చెప్పొచ్చు, చెప్పండి ఒకసారి, వేరే వారు అర్థం చేసుకుంటారు.
ఏమనుభవం అల్లకే తెలియాలనా వేరేళ్ళకే.
అలాగే మీరు చెప్తే చేస్తారు. అయితే అది ఏంటి గురించి అంటే ఒక కాయ జీడి ఒక కాయ అంటుకోకుండా పెట్టిస్తారంట అట్లా, అందు గురించి అట్లా తెంపిస్తారు అది. సరే, ఈ పేపర్ వేయండి, పేపర్ వేసి మళ్ళీ పెట్టండి
అవి వేస్తున్నా ఆడికి జరగని ఎత్తాం 10 ఇంట్లకు.
జరకనే. ఇప్పుడు ఏడా ఉంది?
నా దాంట్లో ఆడ ముంగట ఉంది.
ముందలకి ఆడికి రా బాబు, ఆడికి రా. అట్లా పేపర్ ఇస్తాం. చూసారు ఫ్రెండ్స్, ఇది ఒక్కరొక లాగా తెంపలేదు. ఇంతకుముందు నేను చేసిన వీడియోలలో వాళ్ళు కాయలు తెంపి అట్లే డీసీఎంకి ఎక్కించారు. అది ఒరుగుకోయే కాయ, ఒరుగు అంటే ఎండు చింతపండు లెక్కలకు వస్తుంది అది. ఇది అట్లా కాకుండా పండుకోయేది కాబట్టి కాయ డ్యామేజ్ కాకుండా, చెట్టుకు కాయ కాయకు డ్యామేజ్ కాకుండా ఒక వరుస వేసి మళ్ళీ వరుస పేపర్ పరిచి దాని తర్వాత మళ్ళీ వరుస వేసి అట్లా, అంటే చెట్టు కాయ కాయ అనేది టచ్ కాకూడదు, జీడి అంటకూడదు అని. చూడండి ఇక్కడ ఒక కాయలు ఎలా పెట్టారో ఇక్కడికి వచ్చి చూద్దాం రండి.
ఇదిగో, ఇంతకు ముందు ఒక రైతును అడిగితే ఇది బాంబే స్టైల్ అన్నారు. బొంబాయి స్టైల్లో ఇట్లా తెంపుతారు, కాయ అనేది డ్యామేజ్ కాదు, నీట్గా ఉంటుంది అన్నారు. ఇది బాంబే స్టైల్ అని ఉడకంగా అన్నారు.
అందులో వేసుకుపోయి ఆ లైన్ పెట్టి పేపర్ పెట్టేస్తా ఇట్లా.
ఇదిగో ఫ్రెండ్స్, ఎట్లా పెడతారు.
ఇవి అందులోకి వేసిరాను కదా.
ఇవి తెంపి ఇట్లా డైరెక్ట్ పోయి బండ్లు ఎక్కిస్తారు కదా, ఇంక ఇవి బాక్సులు బాక్సులు.
పెట్టవచ్చు అందులో.
ఓకే, పేపర్ వేయాలా?
అందులో పెట్టేస్తాను, ఇంకో దాంట్లో వేస్తాను.
ఒకటి పేపర్ వేసి తెంపండి, ఎందుకంటే ఈ స్టైల్లో వేరే వాళ్ళు తెంపుకుంటారు, తెంపుకొని మంచిగా మంచి లాభాలు పొందుతారు.
అట్లానా?
కాయ అనేది ఖరాబ్ కాదు, నీట్గా ఉంటుంది అన్నట్టు.
అవును.
అట్లా అందు గురించి ఇది చూపించాలి అందరికీ. ఆల్రెడీ ఇక్కడ ఇంట్లో పెట్టారు చూడండి. అంటే లావు లావుటి ఒక దిక్కు, చిన్న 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 ఒక దిక్కు.
సన్నవి ఒక దిక్కు.
Okay, okay. ఈ లావు ఐటకు మంచి రేట్ వస్తుంది కదా, ఈ సన్న ఐటకు తక్కువ, జర తక్కువ రేట్ పోతుంది. ఇట్లా పేపర్ వేయాలి.
ఇట్లా ఖరాబ్ ఏం కాదన్న.
ఇప్పుడు ఆ కాయకి ఈ కాయకు టచ్ కాదు.
కాదు, పౌడర్ కూడా పోదు ఇక.
పౌడర్ కూడా పోదు. Okay, okay.
Fresh ఉంటుంది కాయ.
అదే, అదే, ఓకే, ఓకే. ఒక్క బాక్స్ ఎన్ని కేజీలు వస్తాయమ్మా ఇంట్లో?
తెలియదు అన్న, వాళ్ళే పోతారు కదా మార్కెట్. మేము పోం కదా.
ఓకే, మీ సేటు వాళ్ళు పోతారుగా?
తెంపే కాడికే.
తెంపే వరకేనా మీ డ్యూటీ? మీ సేటు వాళ్ళే పోతారు.
మేము కూలి.
కూలి, ఓకే, ఓకే.
ఇట్లనే చేయాలి. ఏ ఊరన్నా ఇది?
మాదా? ఇక్కడనే లోకల్.
చూసారుగా ఫ్రెండ్స్, ఎట్లా ఉంది కాయలు తెంపడం. మళ్ళీ పేపర్ వేస్తుంది. ఇట్లే పేపర్ వేసి పేపర్ వేసి తెంపితే ఏమంటే కాయ అనేది ఖరాబ్ కాదు. కాయ కాయకు టచ్ కాకుండా నీట్గా ఉంటుంది. కాయ కాయ ఒత్తుకుంటే కాయ మురిగిపోతుంది. అదేవిధంగా జీడి గారి కాయ ఇట్లా డ్యామేజ్ అయ్యి మార్కెట్లో అంత రేట్ రాదు.
జీడి ఇట్లా కాయల నిండా కాకుండా ఈ బొంతకు వేలుస్తారన్న.
రాదని ఇట్లా ఇట్లా వేడుస్తారంట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.